మానవాళి సుఖం శాంతి పొందాలంటే బ్రహ్మకుమారులు నిర్వహించే యోగా బట్టి దోహదం పడుతుందని బ్రహ్మకుమారి ఉషా దీది అన్నారు. అన్నవరం దేవస్థానం సత్యగిరి కొండపై గత 3 రోజులుగా సర్వగుణ సంపన్న యోగా భట్టి ముగింపు కార్యక్రమాల్లో వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన బ్రహ్మకుమారులు అల్కా దీది, సరోజిని దీది, అన్నపూర్ణాదేవి, శివలీల ఎన్నో అభ్యాసాలు చేయించారు. యోగా సాధనతో ఎంతో శాంతి అనుభవం పొందవచ్చని, ఇంత మంచి శాంతి అనుభవం ప్రతి ఒక్కరూ చేసుకుని మనసుకు ప్రశాంతత పొందాలని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ కోరారు. విశ్వశాంతికి కృషి చేస్తున్న ఈ సంస్థతో తనకు చాలా అనుబంధం ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాజ యోగా సాధకులు, బ్రహ్మకుమారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కళ్యాణ మండపం ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్న యోగబట్టి యొక్క విశేషత మనకి 3 రోజులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాజయోగ అభ్యాసం ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఒక 1500 మంది రాజయోగి అభ్యాసం చేస్తూ ఒక 15 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా క్లాసెస్ వింటూ యోగ సాధన చేసేవాళ్ళు. అయితే ఇక్కడ ముఖ్యంగా భట్టి యొక్క అంతరార్థం ఏంటి అంటే సంఘటితంగా ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరిగా చేసుకున్న సంకల్పంతో యోగం వేరు. ఇక్కడ సంఘటన బలంలో పొందేటువంటి శక్తి చాలా విశేషమైంది. సంకల్పం అంటే అందరూ కలిసి ఒకే ఒక విశేషమైన శ్రేష్ఠ సంకల్పం, తమని తాము యథార్థ పరిచయాన్ని గుర్తించి వాస్తవిక స్వరూపంలో మరియు పరమాత్మ పరిచయాన్ని గుర్తించి ఈశ్వరుడితోటి ఒక తండ్రి పిల్లల యొక్క సంబంధ స్నేహాన్ని కలయిక అనుభవం చేసుకుంటూ ఒక విశేష శ్రేష్ఠ సంకల్ప స్నేహ సంబంధంతో ఏర్పరచుకునేదే యోగం. యోగం అంటేనే సంబంధం యొక్క కనెక్షన్. కనుక ఇక్కడ ముఖ్యంగా ఎవరితో సంబంధం అంటే మనం ఒక అతి సూక్ష్మమైన జ్యోతి స్వరూపం. మన యొక్క వాస్తవిక తండ్రి ఆత్మకి అనాది పిత పరంపిత పరమాత్మ అని సత్య సంబంధం, తండ్రి బిడ్డల యొక్క అనుసంధానం యొక్క కలయిక, ఇలాంటి సంబంధ స్నేహంతో అనుభూతి చేసుకోవడమే యోగానుభూతి. ఈ యోగానుభూతిలో ఎన్నో విశేష శక్తుల్ని, గుణాల్ని, ప్రాప్తుల్ని అనుభూతి చేసుకోగలుగుతాం. ఈరోజు చాలామందికి కావాల్సింది శాంతి, స్నేహము, పారస్పరిక స్నేహము, ఆనందం, ఎన్నో రకాల అంటే భౌతికంగా మనం అలవర్చుకుంటున్నాం సాధనాల్ని, కానీ ఆ భౌతిక సాధనాల యొక్క సుఖం అల్పకాలికమే, క్షణికం ఉన్నప్పటికీ కూడా మనిషికి ఈరోజు సంతృప్తి లేదు. కానీ నిజమైన సంతృప్తి, పరం ఆనందం అనేది ఇక్కడ సంఘటితంగా ఎన్నో సెంటర్స్, ఒక దగ్గర దగ్గర 50, 60, 70 సెంటర్స్ అందరూ కూడా కలిసి పరివారం ఒకే స్థానంలో ఒకే సమయంలో ఇలాంటి విశేషమైన వాతావరణంలో కూర్చుని పరమాత్మతో జోడించి ఈ విశేష సంకల్పం అనుసారం చేయడంతో వాతావరణంలో కూడా చాలా శక్తివంతమైన ప్రకంపనాలతో, మంచి శాంతి యొక్క ప్రకంపనాలతో ఈ వాతావరణం నిండి ఉంటుంది. కాబట్టి ఇందులో మనం అనుకున్న విశేష సంకల్పాల్ని కూడా నెరవేర్చుకోగలుగుతాం, మన లక్ష్యాన్ని కూడా నెరవేర్చుకోగలుగుతాం, ఎంతో లాభాల్ని పొందగలుగుతాం. మనలో ఒక పరివర్తన శక్తి అనేది పెరుగుతుంది అన్నమాట. మనం ఏవైతే కొన్ని స్వభావాల్ని, సంస్కారాల్ని మార్చుకోవాలనుకుంటూ ఉంటామో, కొన్ని రకాల ఆలోచనల ప్రవాహాన్ని తగ్గించుకో.